chenetha సహకార సంఘాలకు ఎన్నికలు షెడ్యూల్ విడుదల. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ప్రక్రియ మొదలు. డిసెంబర్ ఆరున కొలువుదీరనున్న పాలక వర్గాలు. ఎన్నికలు పెట్టకుండా వైకాపా ప్రభుత్వం కాలయాపన. నిధులు విడుదల చేయక సంఘాలు నిర్వీర్యం. వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసిన chenetha సహకార సంఘాలను పునరుజ్జీవింపజేసే పునరుజ్జీవింపజేసే దిశగా ఎన్డీఏ సర్కారు అడుగులు చే అంటే చర్యలు చేపట్టింది. గత ఐదేళ్లుగా chenetha సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహించకుండా అధికారుల కమిటీలు నియమించి వైకాపా ప్రభుత్వం కాలయాపన చేసింది. ఒక్క ఒక్క రూపాయి అయినా విడుదల చేయకుండా దెబ్బతీసింది. అంతకుముందు అమలైన పథకాలు నిలిపివేసి కోలుకోకుండా చేసింది. ఎన్డీఏ అధికారం చేపట్టిన వంద రోజుల్లోనే ఎన్నికల నిర్వహణకు షెడ్యూల్ అయితే ప్రకటించింది. సో మొత్తంగా మొత్తంగా జిల్లాల్లో ఎన్నికల అధికారుల నియమాలు నియమ అంటే నియామకంతో ఈ నెల ఇరవై ఒకటి నుంచి ప్రారంభం కాబోతుందన్నమాట. డిసెంబర్ ఆరు వరకు అయితే కంప్లీట్ అవుతుంది. కొత్త వాటి ఏర్పాటుకు అనుమతి కూడా ఇస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా chenetha సంఘాల సంఘాలకు సహకార సంఘాలకు ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇరవై ఒకటి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.